ప్రార్థన ఒక ఆయుధం లాంటిది, పాపపు ఆలోచనను పతనము చేసేది. బైబిల్లో చూస్తే ఒక మనిషి మనసులో పుట్టిన ఆలోచనను హతము చేసిందండి ప్రార్థన. ఈ సందర్భంలో బైబిల్లో ఉన్నటువంటి ఒక నలుగురు వ్యక్తులను మనము జ్ఞాపకం చేసుకుందాం. వారికి ఉన్నటువంటి సంబంధాలను కూడా మనము చూద్దాం. వారు ఎవరనగా, మొదటి వ్యక్తి రాజు అయిన దావీదు, రెండో వ్యక్తి తన కుమారుడైన అబ్షాలోము, మూడో వ్యక్తి తన యొక్క మంత్రి అయిన అహీతోపెలు, నాలుగో వ్యక్తి తన స్నేహితుడైన హూషై. ఓకే, ఇక్కడ మనం చూస్తే తన కుమారుడైన అబ్షాలోము దావీదుకు వ్యతిరేకంగా వెళ్తా ఉన్నాడు. దావీదుకు వ్యతిరేకంగా వెళ్తున్నటువంటి అబ్షాలోముతో దావీదు యొక్క మంత్రి అయిన అహీతోపెలు కూడా ఏకమైపోయాడు. ఈ అహీతోపెలు అబ్షాలోముతో ఏకమైన సంగతి ఒకడు వచ్చి రాజైన దావీదుతో చెప్తా ఉన్నాడు. ఏమనంటే చూడండి, అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి ఉన్నాడని దావీదుకు తెలియజేయగా, దావీదు ఏం చేశాడు? అమ్మో బాబాయ్, ఇక నా పని అయిపోయింది, నా జీవితం అయిపోయింది, ఇక నేనేం చేయాలి, ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడికి పారిపోవాలి అని భయపడలేదు. కానీ ఎవరితో చెప్పలేదు. కానీ ఏమంటే తన మనసులో భయపడి బాధపడలేదు. కానీ ప్రార్థన చేశాడండి. ఏమని ప్రార్థన చేశాడనంటే చూద్దాం ఒకసారి. ఏమని ప్రార్థన చేశాడు? యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టుమని ప్రార్థన చేశాడు. ఏమని? అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టుమని ప్రార్థన చేశాడు. అయితే అహీతోపెలు ఆ తర్వాత ఏం ఆలోచన చేశాడనంటే అబ్షాలోముతో చెప్తున్నాడు, అయ్యా దావీదు అలసట నుండి బలహీనంగా ఉన్నాడు, ఒక 12,000 మందిని తీసుకెళ్లి రాజైన దావీదును, అనగా నీ తండ్రి అయిన దావీదును నేను చంపేస్తానగానే అబ్షాలోముకైతే నిజంగా కడుపు నిండినట్టుగా అయింది కన్న తండ్రిని చంపడానికి. చూసారండి, వ్యతిరేకమైనటువంటి భావనతో ఉన్నాడు అబ్షాలోము. అయితే ఇది మంచిది, ఇది చాలా బాగుంది, త్వరగా చేస్తే బాగుండు అన్నట్టుగా అబ్షాలోము అనుకున్నాడు. అక్కడ ఉన్న ప్రజలందరికీ ఇష్టం అనిపించింది. అంతేకాదండి, అహీతోపెలు ఏ ఆలోచన చెప్పినా కూడా ఏ విధంగా తీసుకునేవారు, ఏ విధంగా నమ్మేవారు, ఏ విధంగా స్వీకరించేవారు అంటే, ఒకడు దేవుని యొక్క విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్లుగా భావించేవారు. దావీదు గాని, దావీదు కుమారుడు గాని, ఇంకా జనాలు గాని అలాగున నమ్మేవారు.
కనుక ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, అబ్షాలోము ఒక మాట అన్నాడు. ఏ మాటనంటే, ఒకసారి హూషైని కూడా అడిగి చూద్దాం ఎలా ఉంటుందో, ఆయన ఏం చెప్తాడో విందాం అని అంటాడు. హూషై దావీదు యొక్క క్షేమాన్ని కోరుకునేవాడు. దావీదు యొక్క స్నేహితుడైన హూషై దావీదుకి ఆ యొక్క హూషైకి ఈ విషయం చెప్పినప్పుడు ఆయన ఏమన్నాడనంటే, ఇక్కడ ఒక మాట మనం చూద్దాం. ఈసారికి అహీతోపెలు చెప్పిన ఆలోచన మంచిది కాదు అన్నాడు. అయ్యా అబ్షాలోము గారు, ఈసారి ఈ యొక్క అహీతోపెలు చెప్పిన ఆలోచన మంచిది కాదు అని చెప్పాడు. ఎందుకు మంచిది కాదన్నాడనంటే, నీ తండ్రి ఇక్కడ మూడు విషయాలు చెప్పాడు. ఒకటి, నీ తండ్రి యుద్ధమందు ప్రవీణుడు. రెండోది ఏమన్నాడనంటే, జనులందరితో కలిసి బస చేసేవాడు కాదు అని చెప్పాడు. మూడవ మాట ఏం చెప్పాడనంటే, అతడు దాగుచోటు ఎవరికి తెలియదు అని చెప్పాడు. కానీ దావీదు ఏమన్నాడు తెలుసా అండి? కీర్తనల గ్రంథంలో నా దాగుచోటు నీవే అని అన్నాడు కదా. కాబట్టి ఈ నాలుగు విషయాలు చెప్పి అంత ఈజీ కాదండి, అంత ఏమంటారు చులకన కాదండి, దావీదును చంపడము అంత మామూలు విషయం కాదండి అని ఈ మూడు విషయాలు చెప్పాడు. చెప్పినప్పుడు సరే అని చెప్పేసి ఒప్పుకున్నారు. హూషై మాట విన్నారు ఈసారి. కాబట్టి ఏం జరిగింది అని అంటే, ఇక్కడ అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవట చూచి గాడిదకు గంత కట్టాడు, ఇంటికి వెళ్ళి మెడకు తాడు కట్టుకున్నాడు, ఉరిపోసుకుని చనిపోయాడండి. ఏమండి, ఈ అహీతోపెలు ఈ ఆలోచన చేయక ముందే అబ్షాలోముతో చేరి ఉన్నాడని తెలిసినప్పుడే దావీదు ఏం చేశాడు? అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టుము దేవా అని ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థనకి ప్రతిఫలమే, ఆయన ప్రార్థనకి జవాబే, ఆయన ప్రార్థన అనే ఆయుధానికి ప్రతిఫలమే ఏంటో తెలుసా అండి? అహీతోపెలు యొక్క ఆలోచన జరగకపోవటము. కనుక ప్రియులారా, ఈరోజు నీవు నేను మరి ప్రార్థన అనే అంశాన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు, ఆలస్యం చేయొద్దు, ఎప్పుడు కూడా వాయిదా వేయొద్దు. కానీ ప్రార్థన అనగానే ఎంతో శ్రద్ధ కలిగి, విశ్వాసం కలిగి, ప్రార్థనలో శ్రద్ధ కలిగి, బాధ్యత కలిగి మొరపెట్టడం ఎంతో అవసరము. ప్రార్థన ఒక బలమైన ఆయుధము లాంటిది. మనిషిని కాదు కానీ మనిషి మనసులో పుట్టిన ఆలోచనను హతము చేసేదిగా ఉంటుంది. కనుక ప్రార్థనా జీవితము కలిగి ముందుకు సాగుదాము, విజయాన్ని చూద్దాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.